దేవుని నామమున మీ అందరికీ శుభవందనాలు. ఈరోజు మనము విశ్వాసం గురించి మాట్లాడుకుందాము. అయితే మనము ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉన్ జీవించాలి? బైబిల్లో అయితే ఒక మాట వ్రాయబడి ఉంది. దేవుడు చెప్తున్నాడు, మీకు ఆవగింజంత విశ్వాసం ఉన్నా చాలు అని. అయితే మనం మనలో ఆవగింజంత విశ్వాసం కూడా లేదా? అయితే చెప్పవచ్చు, మన ఆవగింజంత విశ్వాసం కూడా లేదు కాబట్టే మనం కొన్ని అద్భుత కార్యాలు చూడలేకపోతున్నాము. విశ్వాసం అన్నది ఎలా ఉండాలి? హెబ్రీ పత్రిక పదకొండు ఒకటిలో చూసుకున్నట్లయితే, విశ్వాసం అన్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపమును, అదృశ్యమైనవి ఉన్నవనుటకు నిజమై ఉన్నది. హల్లెలూయా. అయితే లేని వాటిని ఉన్నవని మనము దాన్ని నమ్మాలి. అయితే అలా నమ్ముతున్నామా? మనము ఎప్పుడైతే దేవుడు ఆ కార్యం చేస్తాడని అది ఆ కార్యము జరగక ముందే మనము విశ్వసించి దానిపై నమ్మకం ఉంచాలి. అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే దేవుడు అద్భుత కార్యములు చేసేవాడై ఉన్నాడు. అయితే మనము ఏదైనా మన కళ్ళ ముందు ఒక అద్భుతం జరిగినప్పుడే దాన్ని మనము నమ్మడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటాము. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? మీరు నమ్ చూడని వాటిని నమ్మండి, అదే మీ విశ్వాసము, అప్పుడే మీరు అది దాని సక్సెస్ను చూస్తారని బైబిల్లో వ్రాయబడి ఉంది. మనము బైబిల్లో చూసుకున్నట్లయితే అబ్రహాము గురించి చెప్పవచ్చు. అబ్రహాం గారు తనకు పిల్లలు కలగనప్పుడు దేవుడు తనకు వాగ్దానం చేసి ఉన్నాడు. ఆ వాగ్దాన్ని తనను తను అది జరగక ముందే అబ్రహాము దాన్ని నమ్మి ఉన్నాడు. అది నమ్మినది తాను పొందుకొని ఉన్నాడు. హల్లెలూయా. అయితే మన జీవితంలో మనం ఏదైనా అద్భుత కార్యములు చూడాలంటే దాన్ని మనం ముందుగా దాన్ని నమ్మాలి. అది ఏ విషయమైనా సరే ముందు దాన్ని నమ్మి దాని గురించి మనం ప్రార్థన చేయాలి. అది మన జీవితంలో జరిగినట్టు మనము దాన్ని ఇమాజినేషన్ చేసుకోవాలి. అది మన మనకు జరిగింది, మన జీవితంలో అది మనం కలిగి ఉన్నాము అని మనం అప్పుడు ఆ ఊహల్లో మనము ఉన్నట్లయితే దేవుడు ఆ కార్యాన్ని చేస్తాడు. అంటే నువ్వు దేవుణ్ణి విశ్వసిస్తున్నావు, దేవుడు అది చేస్తాడని నువ్వు ఖచ్చితంగా నమ్ముతున్నావు. అంటే నీకు దేవుడిపై నమ్మకం ఉంది. అప్పుడు దేవుడు నీ విశ్వాసాన్ని బట్టి నీకు ఆ కార్యాన్ని చేస్తాడు. అయితే అబ్రహామును చూసుకున్నట్లయితే అబ్రహాం గారు దేవుడు పిలిచినప్పుడు దేవుడు ఎక్కడికి వెళ్ళాలి అని తెలియకపోయినా దేవుడి పిలుపుకు లోబడి తను విశ్వాసాన్ని బట్టి ఆ పిలుపుకు లోబడి తను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు ఆయన బయలుదేరి ఉన్నాడు. అంటే దేవుని మాటకు ఆయన లోబడాడు. అంటే ఫస్ట్ ఆయన దేవుణ్ణి నమ్మాడు, విశ్వసించాడు. దేవుని పట్ల ఆయన విశ్వాసాన్ని ఆయన కనపరిచి ఉన్నాడు. అప్పుడు దేవుడు తన యొక్క విశ్వాసాన్ని సఫలం చేసి ఉన్నాడు. హల్లెలూయా. అలాగే రెండో కొరింథీ నాలుగు పదిహేడులో చూసుకున్నట్లయితే, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము గనుక క్షణమాత్రం ఉండు మా చులకని చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలగజేయుచున్నది. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. హల్లెలూయా. మనము ఏదైనా మనము చూడకముందే దాన్ని విశ్వసించాలి. అప్పుడు మన విశ్వాసంలో మనము బలంగా వాడబడతాము. మనము ఎవరైనా మనము బై చర్చికి వెళ్తాము, వెళ్ళినప్పుడు వాక్యాన్ని వింటాము. విన్నప్పుడు మనలో ఎంతో విశ్వాసం మనకు వస్తుంది. అవును, దేవుడు ఈ కార్యాలు చేస్తాడని మనం ఎంతో విశ్వసిస్తాము. ఆ తర్వాత మనం ఎప్పుడైతే మనం బయటికి వస్తాము అంటే దేవుని మాటలు విన్నంత ఆ క్షణము మనము ఇది జరుగుతుంది ఖచ్చితంగా అని మన మనసు మనకు అనిపిస్తుంది. అక్కడి నుండి మనం బయటికి రాగానే మనకి యథావిధిగా మన బ్రెయిన్ చెప్తుంది ఇది జరుగుతుందా అని అక్కడ ఒక క్వశ్చన్ వస్తుంది. వెంటనే మన విశ్వాసాన్ని మనం కోల్పోతూ ఉంటాము. దేవుడు ఆయన తన కుమారుణ్ణి బలి బలిగా మన కోసం త్యాగం చేసిన దేవుడు మనకు అన్నీ ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ పొందుకునుటలోనే మనము ఆలస్యం చేస్తున్నాం. ఎక్కడ ఆలస్యం చేస్తున్నామంటే మన అపనమ్మకం. ఆ అపనమ్మకంతోనే మనము దేవుని నుండి వచ్చు ఆశీర్వాదాలు పొందుకోలేకపోతూ ఉన్నాము. అలాగే మార్కులో తొమ్మిది ఇరవై మూడులో చూసుకున్నట్లయితే, అందుకు యేసు నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని అతనితో చెప్పెను. అంటే నమ్మాలి ఫస్ట్ దేవుణ్ణి. నమ్మినప్పుడు సమస్తము మనకు సాధ్యమని చెప్తున్నాడు. అయితే మన నమ్మకం, మనం నమ్ముతాము ఆ క్షణము, ఓకే ఫస్ట్ నమ్ముతాము. కానీ ఆ నమ్మకాన్ని మనము అది రీచ్ అయ్యేంత వరకు మన నమ్మకము అలా ఉండదు. మనం అనుకున్న తర్వాత దా తర్వాత మనకి ఎన్నో ఆలోచనలు వస్తాయి. అసలు ఇది జరుగుతుందా, ఇది అవుతుందా అన్న ఆలోచనతో వెంటనే మన విశ్వాసాన్ని మనం కోల్పోతూ ఉంటాము. దేవుడు అన్నాడు, నువ్వు నమ్మినైతే ఈ కొండను తీసి అక్కడ పాడవేయ పారవేయగలవు, అది నీకు ఒకవేళ నీకు విశ్వాసం ఉంటే నీ నమ్మకం అంతా నీకు పనిచేస్తుందని చెప్పాడు దేవుడు. కానీ మనం ఫస్ట్ దేవుని మాట నమ్మము. ఫస్ట్ మనకి ఆ క్వశ్చన్ వస్తుంది, అసలు అవుతుందా అవుతుందా అని వస్తుంది. కానీ మనం నమ్మాలి. దేన్ని నమ్మాలి? దేవుని మాట నమ్మాలి, వాక్యాన్ని నమ్మాలి. నమ్మినప్పుడు ఖచ్చితంగా మన జీవితాల్లో కార్యాలు జరుగుతాయి. అయితే బైబిల్లో చూసుకున్నట్లయితే గ్రుడ్డివాడు తనను తను నమ్మాడు, యేసు ప్రభు ఉన్నాడు, ఆయన అందరినీ స్వస్థపరుస్తున్నాడు, ఎస్ నన్ను కూడా స్వస్థపరుస్తాడు అని అతను నమ్మాడు. నమ్మినప్పుడు దేవుడా, దేవా నన్ను నన్ను కరుణించు, నాకు కళ్ళు ఇవ్వు అని అడిగినప్పుడు నువ్వు నమ్ముచున్నావా అని దేవుడు అన్నాడు ఆయనను. నేను నమ్ముతున్న ప్రభువా, నువ్వు నాకు ఇస్తావని అన్నప్పుడు ఇదిగో పొందుకో అని దేవుడు అతనికి కళ్ళు ఇచ్చినట్టు మేము మనకు బైబిల్లో వ్రాయబడి ఉంది. ఆయనకు విశ్వాసం ఉంది ఫస్ట్. ఆ విశ్వాసాన్ని ఆయన చూపించి ఉన్నప్పుడు ఆయన అద్భుత కార్యము చూసి ఉన్నాడు.
అలాగే మత్తయి సువార్త పదిహేను ఇరవై రెండులో చూసుకున్నట్లయితే, ఇదిగో ఆ ప్రాంతం నుండి కనాను స్త్రీ ఒకతే వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణించుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. అయితే ఆ లేఖనమంతా చదువుకున్నట్లయితే ఇరవై ఇరవై ఎనిమిదవ వచనంలో, అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆ కుమార్తె స్వస్థత పడెను. హల్లెలూయా. అంటే దేవుడు ఆమె విశ్వాసాన్ని చూసి ఉన్నాడు. ఆమె నమ్మింది, ప్రభువా నా బిడ్డను నువ్వు కాపాడగలుగుతావని ఆమె నమ్మింది. వెంటనే దేవుడు, నీ నీవు నమ్ము నమ్ముతున్నావు, అయితే నువ్వు నమ్మినట్టే అవుతుంది, నీ బిడ్డ స్వస్థత పొందుతుందని ఆ అక్కడ ఆమెను స్వస్థపరిచినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. అయితే మనము కొన్ని విషయాలు బైబిల్లో చూసుకున్నట్లయితే వాళ్ళు ఎంత విశ్వాసంతో పొందుకొని ఉన్నారని మనం తెలుసుకోవాలి. అయితే మనకు అనిపి ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే, ఇంత పెద్ద అద్భుత కార్యం మనలో మన జీవితంలో జరుగుతుందా, అది జరుగుతుందా అన్న ఫస్ట్ క్వశ్చన్ దగ్గరనే మనం ఆగిపోతూ ఉంటాం. కానీ ఎంతోమంది విశ్వాసంతో పొందుకున్నవి మనకు కనిపిస్తూ ఉంటాయి. శారా తల్లిని చూసుకున్నట్లయితే ఆమెకు రక్తస్రావం కూడా ఆడి ఆగిపోయి ఉంటుంది, ఎంతో వృద్ధురాలై ఉంటుంది. అలాంటి ఆమె కూడా ఆమె కుమారుని కనిగి కలి కని ఆమె మనందరికీ సాక్షిగా ఉండి ఉన్నారు. హల్లెలూయా. అయితే ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. మనము దే యేసు ప్రభుని ఎరిగాము, బాప్తీసం పొందుకున్నాము, ప్రతి ఆరా ఆరాధిస్తున్నాము, బల్లలో పాల్గొంటున్నాము, ప్రతి వారం చర్చికి వెళ్తున్నాము, ప్రతి దినం ప్రార్థన చేస్తున్నాం. కానీ ఎందుకు మనకు కార్యాలు జరగడం లేదు? అయితే ఈరోజు ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసు ప్రభుని నమ్మడం లేదు. నమ్మడం అంటే ఎలా నమ్మాలి? ఫస్ట్ నువ్వు ఒక కార్యం అనుకుంటున్నావు, ఆ కార్యాన్ని జరిగేంత వరకు నీ మనసులోకి దాని గురించి చెడుగా రాకుండా దాన్ని ఖచ్చితంగా దేవుడు చేస్తాడని నువ్వు విశ్వసించాలి. అప్పుడు విశ్వసించినప్పుడు నీకు ఆ కార్యం జరుగుతుంది. కానీ మనకు ప్రతిసారి ఒక డౌట్ అయితే వస్తూ ఉంటుంది, ఇది జరుగుతుందా, ఇది జరుగుతుందని. అలా వచ్చినప్పుడు నీ విశ్వాసాన్ని నువ్వు కోల్పోతున్నావు, నువ్వు దేవుణ్ణి ప్రశ్నించినట్టే అవుతుంది కదా. అందుకని నువ్వు ఒక మాట మాట్లాడినప్పుడు దానిపై కట్టుబడి నువ్వు నిలబడాలి. అప్పుడు నువ్వు సక్సెస్ను చూడడానికి ఉంటుంది. నువ్వు టెన్త్ ఎగ్జామ్ రాయాలనుకున్నావు అనుకోండి, రాయాలనుకున్నప్పుడు నువ్వు అనుకోవాలి, నాకు ఖచ్చితంగా నేను పాస్ మార్కులు వస్తాయి, ఖచ్చితంగా నేను టాపర్గా ఉంటాను, ఫిక్స్ అంతే. అలా అలా మీరు ఖచ్చితంగా ఆ మాట మీద ఉండాలి. మళ్ళీ మనకు వెనక్కి ఇంకొక డౌట్ రాకూడదు, ఇది జరుగుతుందా, ఇది అవుతుందా అని.
అలా అనుకున్నప్పుడు నీకు అవిశ్వాసం అన్నది నీలో స్టార్ట్ అయిపోతుంది, నీ faith పనిచేయదు. అందుకని ఫస్ట్ bible ఒక మాట వ్రాయబడింది. ఫస్ట్ మనము పరిశుద్ధాత్మను పొందుకొని టంగ్స్లో మాట్లాడడం నేర్చుకోవాలి. టంగ్స్లో మాట్లాడడం నేర్చుకుంటే అప్పుడు మన హృదయ మన మన మనసులో ఉన్నది పరిశుద్ధాత్మ దేవుడు దేవునికి మొరపెడుతూ ఉంటాడు. ఆ టంగ్స్లో మాట్లాడినప్పుడు మన బ్రెయిన్కి ఆ భాష అర్థం కాదు. అందుకని అప్పుడు మనకు అవిశ్వాసం అన్నది మనలోకి రాదు. హల్లెలూయా. ఇప్పుడు కొంతమంది విశ్వాసులు చూసుకున్నట్లయితే వాళ్ళకి ఎన్నో వాళ్ళ జీవితాల్లో ఎన్నో కోరికలు ఉండి ఉంటాయి. కానీ దాన్ని రీచ్ అవ్వడానికి వాళ్ళకు మార్గం అన్నది తెలియకుండా ఉంది. అన్ అన్ని అందరూ కొన్ని విషయాలు మాత్రమే చెప్తూ ఉంటారు. కానీ టంగ్స్లో మాట్లా టంగ్స్లో మాట్లాడడం అన్నది క్రైస్తవులకు చాలా ప్రాముఖ్యమై ఉన్నది. హల్లెలూయా. అలా మాట్లాడినప్పుడు మనం ఖచ్చితంగా మనము అద్భుత కార్యాలు చూడడానికి ఉంటుంది. ఎవరికైతే పిల్లలు లేకుండా ఉంటున్నారో వారు ఖచ్చితంగా ఇప్పటి నుండి ఇలా మీరు ప్రయత్నించండి. ఏమని ప్రయత్నించండి? మన శారా తల్లిని చూసుకున్నట్లయితే ఆమెకి అసలు గర్భం రావడానికి కూడా ఆస్కారం లేని స్థితిలో కూడా ఆ క్షణంలో ఆమె గర్భఫలాన్ని పొందుకొని ఉంది. ఈ రోజులల్లో మనము దేవుని యందు ఒక గొప్ప అద్భుత కార్యాలు పొందుకోవాలంటే ఫస్ట్ మనము, కొంతమంది చెప్తారు నీకు ఈ ఏజ్ అయిపోయింది, ఇక నీకు పిల్లలు పుట్టరు అని. కానీ మీరు ఏం నిరాశ పడాల్సిన అవసరం లేదు. శారా తల్లే మనకు ఒక నిదర్శనమై ఉంది. అప్పుడు మనం స్ట్రాంగ్గా ఉండాలి. అప్పుడు దేవుణ్ణిలో మనం బలంగా మాట్లాడాలి. మాట్లాడినప్పుడు మనకు కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా. టంగ్స్లో మాట్లాడాలి, టంగ్స్లో ప్రేయర్ చేయాలి, మనం పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలి. అప్పుడు మన faith అక్కడ పనిచేయడానికి అవకాశం ఎంతో ఉంటుంది. ఏ విషయమైనా సరే, మన ఉద్యోగాలైనా సరే, చదువులైనా సరే, మనం ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా సరే, మన జీవితంలో మన బిజినెస్లో డెవలప్ కావాలన్నా సరే, ఏ విషయమైనా సరే మన విశ్వాసమే మనకు సక్సెస్ ఇవ్వడానికి సహాయపడుతుంది. మన విశ్వాసమే మనకు తోడుగా ఉంటుంది. ఎప్పుడు మనము ఒక మాట మాట్లాడినామంటే దానికి మళ్ళీ ఎప్పుడు నెగిటివ్గా మాట్లాడుకోకూడదు. ఎప్పుడైతే మనం ఒక ఎగ్జామ్ రాసినప్పుడు దాని ఫలితాన్ని కోరుకుంటారు, నాకు ఇంత పర్సంటేజ్ రావాలని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో దానిపై నువ్వు ఖచ్చితంగా అది వచ్చింది, అది నాకు వచ్చింది అని మనము అది మనం అలా థాట్ చేయాలి. ఇది నాకు వచ్చింది, నేను ఇలా సంతోషంగా ఉన్నాను, ఇలా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకున్నాను అని మనం ఎప్పుడు దాని గురించి అదే ఆలోచిస్తూ ఉండాలి. అలా ఆలోచిస్తూ ఉన్నప్పుడు నీకు ఆ అద్భుత కార్యం దేవుడు చేస్తాడు. హల్లెలూయా. గర్భఫలం విషయంలో కూడా మీరు నేను పొందుకున్నాను, నా చేతిలో ఒక బేబీ ఉంది, నేను సంతోషంగా అందరి ముందు నేను హ్యాపీగా సంతోషంగా మాట్లాడుతున్నాను, నా బేబీ నా దగ్గర ఉంది, దేవుడు నాకు ఇచ్చాడు అని నువ్వు లేనిది ఉన్నట్టు నువ్వు దాన్ని నువ్వు యాక్టింగ్ చేస్తూ ఉండాలి. చేసినప్పుడు దేవుడు అది నీకు అద్భుత కార్యం చేస్తాడు. హల్లెలూయా. అది ఒక్కొక్కసారి మన మనసులో అవిశ్వాసం వస్తుంది, ఇది జరుగుతుందని. వెంటనే మనం టంగ్స్లో మాట్లాడాలి. టంగ్స్లో మాట్లాడినప్పుడు మన బ్రెయిన్ దాన్ని డిస్టర్బ్ చేయకుండా మన విశ్వాసం మన విశ్వాసం బలంగా ఉంటుంది. అలా మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి. మనం బైబిల్లో ఎన్నో ఎంతోమంది వాళ్ళ విశ్వాసంతో వాళ్ళు పొందుకున్న వారు ఉన్నారు. హల్లెలూయా. మన జాబ్ విషయమైనా, మన ఇల్లు విషయమైనా, పిల్లల విషయమైనా, చదువుల విషయమైనా, మన ఆరోగ్యాల విషయమైనా, ఇప్పుడు కొంతమందికి థైరాయిడ్ ఉంది, హై బీపీ ఉంది, షుగర్ ఉంది. ఇలా ఇలా ఉన్న వాళ్ళు ఏంటంటే మన మనము యేసు ప్రభుని నమ్ముకున్నాము కాబట్టి ఆయన జీవం మనలో ఉంది. అంటే మనకి ఏ ఒక వ్యాధి మనలో పనిచేయదు. అంటే ఇప్పుడు మనం ఆ వ్యాధితో బాధపడుతున్నామంటే మనం దేవుణ్ణి కరెక్ట్గా అడగడం లేదు. అడగ అడగకపోవడం వల్లనే ఇంకా మనం అలా సఫర్ అవుతూ ఉంటున్నాము. ఎందుకంటే ఎప్పుడైతే దేవుని ఎప్పుడైతే మనం విశ్వసించామో ఆయన జీవము, ఆయన రక్తము మనలో ఉంది. మనము మనుష్య మనుషులకు సంబంధించిన వారము కాదు. దేవుని జీవం మనలో ఉంది. మనం ఆయన వారసులము. అందు అందుకని మనకు సమస్తం మీద అధికారం దేవుడు ఇచ్చి ఉన్నాడు. కానీ మనము దాన్ని ఎలా యాక్టివేట్ చేయాలన్నది మనకు అర్థం కావడం లేదు. ఫస్ట్ మనం దాన్ని పని చేయనివ్వాలి. ఎలా పని చేయనివ్వాలి? ఈ యొక్క థైరాయిడ్ నా జీవితంలో నుండి వెళ్ళిపోయింది, ఈ థైరాయిడ్ అన్నది నాకు అసలు లేదు, యేసు నామంలో నాకు ఇది వెళ్ళిపోయింది. ఇక దాని గురించి అది ఉంది అని ఎప్పుడూ అనుకోకూడదు. హల్లెలూయా. బీపీ ఉంటుంది. బీపీ ఉన్న వాళ్ళు ఏం చేయాలి? ఈ బీపీ నా యేసు నామంలో పోయింది. అదే నీ విశ్వాసము. లేనిది ఉన్నట్టుగా నువ్వు యాక్ట్ చేయడమే నీ విశ్వాసం. అలా నువ్వు యాక్ట్ చేసినప్పుడు అక్కడ నీకు సక్సెస్ అన్నది కనిపిస్తుంది. హల్లెలూయా. ప్రతి విషయంలో ఏదైతే నువ్వు కావాలనుకుంటున్నావో అది నువ్వు పొందుకున్నట్టు ముందు మనము దాన్ని యాక్ట్ చేయాలి, దాన్ని అనుభవించాలి, అది మనతో ఉందనుకోవాలి. ఇప్పుడు మీరు ఒక ఇల్లు కొనుక్కోవాలనుకున్నారనుకోండి, అది నేను కొనుక్కున్నాను, ఆ ఇల్లు ఇంత అందంగా ఉంది, అందులో నేను, నా పిల్లలు, నా కుటుంబం అంతా ఇలా సంతోషంగా ఉన్నాము, అది ఎంత అందంగా ఉంది, దేవుడు నాకు ఎంత మంచి ఇల్లు ఇచ్చాడు అని మీరు ముందు దాన్ని దాన్ని యాక్ట్ చేయడం నేర్చుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీరు సక్సెస్ని చూడడానికి ఉంటుంది. ఎందుకంటే బైబిల్లో రాయబడిన మాటలు అవి అబద్ధం కాదు, అవన్నీ నిజాలు, అవన్నీ జరిగినవి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలన్నాడు. ఒకవేళ నువ్వు ఏదైనా రోగంతో బాధపడుతూ ఉన్నావా, వ్యాధితో, ఎందుకు ఈ వ్యాధి నా జీవితంలో నుండి పోవట్లేదు ప్రభువా అనుకుంటున్నావా? రక్తస్రావం గల స్త్రీ ఆమె విశ్వసించింది, నేను యేసు ప్రభుని చూడడం కాదు, జస్ట్ ఆయన చెంగు ముడితే చాలు నేను స్వస్థత పొందుకుంటాను అని ఫస్ట్ ఆమె విశ్వసించింది, నమ్మింది. ఆమె వెంటనే స్వస్థత పొందుకుంది.
అలాగే మన జీవితంలో ఫస్ట్ దేవుణ్ణి మనం నమ్మాలి. అది జరిగిపోయింది, అది జరిగింది, నా జీవితంలో అది జరిగింది అని నమ్మినప్పుడు అది ఖచ్చితంగా మన జీవితంలో జరుగుతుంది. అది ఏ విషయమైనా కానీ, అది వ్యాధి, రోగం, డబ్బు, అప్పు సమస్యలు, ఏ సమస్య అయినా సరే. నువ్వు అప్పుల బాధల్లో ఉన్నావా, నువ్వు నువ్వు యాక్టింగ్ చేయి, నాకు అప్పులు తీరిపోయాయి, నేను హ్యాపీగా ఉన్నాను అని నువ్వు అనుకో. నాకు ఏ బాధ లేదు, దేవుడు నాకు సమస్తాన్ని ఇచ్చి ఉన్నాడు. ఎందుకంటే మనము దేవుని యొక్క వారసులం. ఈ లోకంలో తల్లిదండ్రి సంపాదించిన వాటికి బిడ్డలు వారసులై ఉంటున్నారు. తల్లిదండ్రులు ఒక ప్రాపర్టీ సంపాదించారనుకోండి, ఆ ప్రాపర్టీకి పిల్లలు వారసులై ఉంటారు. తల్లిదండ్రి ఇయ్యకపోయినా కానీ ఇది నాది అని వాళ్ళు అక్కడి నుంచి లాక్కుంటారు. అలాగే మనము దేవుని వారసులమని బైబిల్లో చెప్తుంది. దేవుని వారసులమై కాబట్టి మనకు ఈ లోకంలో సమస్తము మనవే. ఎప్పుడు మనము సమస్యల్లో, బాధల్లో, ఇరుకులో, ఇబ్బందుల్లో ఉండడము దేవునికి ఇష్టం లేదు. సంతోషం, సమాధానం, నెమ్మదిగా ఉండడమే దేవునికి ఇష్టం. కానీ మన విశ్వాసంలో మనము బలంగా లేకపోవడం వల్ల దేవుడిచ్చు ఆశీర్వాదాలని మనం కోల్పోతున్నాం. ఇట్టి ఆశీర్వాదాలు పొందుకోవాలంటే మనము ఫస్ట్ మన faith ని యాక్టివేట్ చేయాలి. మన faith ని బలంగా వాడబడాలి. అంటే మనం విశ్వాసంలో బలంగా ఉండాలి. బైబిల్లో చెప్పిన మాటలు మనము పదే పదే మాట్లాడుతూ ఉండాలి. మనకి ఏదైతే కావాలో దాని గురించి మనం ఇమాజినేషన్ చేసుకోవాలి. అది నాకు జరిగింది అని నమ్మాలి. అది నమ్మినప్పుడు నువ్వు సక్సెస్ను చూడడానికి ఉంటుంది. హల్లెలూయా. ఈ కొన్ని మాటలు దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.